ఒకప్పుడు ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఇలా జరుగుతున్నప్పుడు ఎక్కువగా గుర్తొచ్చేది మన ఓల్డెన్ డేస్లో చెక్క భజనలు, కోలాటలు, ఆ తర్వాత వచ్చేసి పిల్లంగాయ కట్లు, డ్రమ్స్. డ్రమ్స్ ఒకప్పుడు ఉండేవో లేదో నాకు తెలియదు, బట్ ముందైతే పలకలు కొట్టేవాళ్ళు. ఇలా చాలా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ చేపించేవాళ్ళు. అప్పుడు ఎక్కువగా మన ట్రెడిషన్స్ని ఫాలో అయ్యేవాళ్ళు మన పెద్దవాళ్ళు. బట్ జనరేషన్ పెరిగే కొద్దీ అప్డేట్ అవ్వాలి కదా, అలానే అప్డేట్ అయ్యి ఇప్పుడు డీజేస్ అయితే వచ్చాయి. ఎక్కడ చూడు డీజేనే పెట్టిస్తారు. ఆ సౌండ్స్ ఉంటాయి, అసలు వినలేము. చిన్నపిల్లలు, తర్వాత హార్ట్ పేషెంట్స్ ఉంటే మాత్రం చాలా భరించడానికి కష్టంగా ఉంటుంది. నేను చూసాను న్యూస్లో అక్కడక్కడ heart patient heart patients D J సౌండ్స్కి భరించలేక గుండెల్లో దడ పుట్టి చనిపోయారంట కూడా. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ట్రెండ్ అంటే డీజే. నువ్వు డీజే పెట్టిస్తే నువ్వు ఒక రేంజ్లో చూస్తారు, లేదా నార్మల్ చెక్క భజనలు, ఆ తర్వాత ఏదైనా కోలాట్లు ఇలా వేపిస్తే చీప్గా చూస్తారు. అంటే బట్ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు అందరూ డీజేలే ఫాలో అయిపోతున్నారు. ఒక్కసారి ఇలా ట్రెడిషనల్గా మన కల్చర్స్ని ఫాలో అవుతూ ఇలా పెట్టిస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మన తర్వాత జనరేషన్ కూడా హో ఇలాంటివన్నీ ఉన్నాయి, ఇలాంటి కళాకారులు కూడా ఉన్నారు అనేసి అందరికీ తెలుస్తుంది. Thanks for watching. Please do subscribe my YouTube channel.